సార్, మీ పేరేంటి?
రాముడు సార్.
పరిపాలన ఎలా అనిపిస్తుంది? 150 రోజుల పరిపాలన కూటమి ప్రభుత్వం.
పరిపాలన ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది సార్. రెండు ప్రభుత్వాలు బాగానే చేస్తున్నారు. ఆ ప్రజలకు కూడా బాగా అనుకూలంగానే తిరుగుతున్నారు.
జనసేన.
కార్యకర్తలు కూడా బాగా మూవ్ అవుతున్నారు సార్ ప్రజల్లోకి.
ఓకే. ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్నట్లయితే గత ప్రభుత్వం ఎలా అనిపించింది? గత ప్రభుత్వంలో ఉద్యోగాల పరంగా అంటే పెద్దవాళ్ళకి కానీ, గవర్నమెంట్ కింద కాంట్రాక్ట్ బేస్ చేసిన వాళ్ళకి కానీ ఉద్యోగాల పరంగా ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి? అప్పుడు ఎలా అనిపించింది?
అదే మా జగన్ ప్రభుత్వంలో మాకు మాత్రం చాలా అన్యాయం చేసినారు సార్. ఎంప్లాయీస్కి అందరూ మొత్తం అలాగే ఉన్నాము.
ఏంటి మైనస్, ఏంటి ఏమైంది అసలు ఏంటి?
ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో చేస్తున్నాం సార్ పనులు. టీచర్లు, ప్రిన్సిపాల్స్, అటెండర్లు, రికార్డ్ అసిస్టెంట్లు అందరం చేసినాము. 62 అని పెంచినారు, మధ్యలో తీసేసినారు. సెప్టెంబర్ 22వ తేదీన మమ్మల్ని తీసేసినారు సార్. మళ్ళీ ఆ రోజు నుంచి మేము కోర్టుకు పోయినాము. కోర్టు పోతే కోర్టు ఆర్డర్లో ప్రకారంగా ఆర్డర్ ఇచ్చినారు, వీళ్ళకు శాలరీస్ ఇవ్వండి అని చెప్పి క్లియర్గా ఇచ్చినారు. కానీ ఆయన ప్రభుత్వం వల్లే మళ్ళీ మేము మా సెక్రటరీ గారు పోయి అంది ఇచ్చినారు. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. తిరుగుతున్నా కూడా వాళ్ళు ఫైనల్ మినిస్టర్ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకు చెప్పినారంట. చెప్తున్నా ఇంకా అలాగనే మేము ఇంకా వస్తుంది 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 అని చెప్పేసి చెప్పినారు. మేము ఇంకా నమ్మకంతో ఇంకా ఇంతవరకు మేము వాళ్ళ మాట మీదనే తిరుగుతున్నాం సార్.
గత ప్రభుత్వంలో ఉద్యోగాల ప్రజలకి, ఉద్యోగాల ఎంప్లాయీస్కి అందరూ బాగా చూసాం, ఏ ఇబ్బంది లేకుండా చూసామని గత ప్రభుత్వం అంటుంది కదా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలకి బాగానే జరిగింది అంటున్నారు కదా, ఉద్యోగాల ఎంప్లాయీస్కి కూడా బాగానే జరిగింది అంటున్నారు. ఇలాంటి ఇబ్బందులు కూడా చూసారా?
ఈ రోజు వరకు రాకుండా అంటే ఇంకా మేము మళ్ళీ ఇంకా మన ఈ ప్రభుత్వంలోకి అందరి దగ్గరికి కలచటానికి వచ్చినాము సార్.
నమ్మకం ఉందా ఈ ప్రభుత్వం ద్వారా అయినా మీకు సాల్వ్ చేస్తారని నమ్మకం ఉందా?
వాళ్ళ మీద మేము నమ్మకంతోనే వచ్చినాం సార్. ఇంకా అంతా ఇంకా దేవుడు వాళ్ళే మమ్మల్ని కాపాడాల. ఇంకా అంతకన్నా మేము ఏం చేయలేం సార్.
సార్, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది, 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది? మీరు ఏం చెప్తారు దీని గురించి?
చాలా బాగా చేస్తున్నారండి, ఏం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే వచ్చి 4 నెలలు 5 నెలలు అయింది కాబట్టి అన్నీ ఒకసారి జరగాలంటే కూడా జరగవు కదా. ముందు మెయిన్గా రోడ్ల మీద పెట్టారు ఫోకస్. రోడ్లు బాగా చేస్తున్నారు అన్ని చోట్ల. మేము వ్యాపారం చేస్తాం, బట్టల వ్యాపారం చేస్తాను నేను. చుట్టుపక్కల ఇటు నెల్లూరు జిల్లా కాడి నుంచి శ్రీకాకుళం వరకు చేస్తూనే ఉంటాను నేను వ్యాపారం, బట్టల వ్యాపారం చేస్తాను.
ఓకే.
మొత్తం ప్రతి గ్రామం తిరుగుతాం, బళ్ళ మీద బండి మీద వ్యాపారం చేస్తాం. అన్ని చోట్ల రోడ్లు బాగానే వేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. రోడ్లు అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది పనులు.
అంటే ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్దని నమ్మకం ఉందా సార్? మంచి ఉపాధి కలిగిద్ది అంటారా, లేకపోతే ఇబ్బందులు ఏమైనా ఉంటాయంటారా?
బాబు గారు చేసేది ప్రజల కోసం, ఇంకా మళ్ళీ నమ్మకం ఏంటండి చేసేది? బాబు గారు చేసేదే ప్రజల కోసం, ఆయన ఉండేదే ప్రజల కోసం. ఇంకా ఆయన మీద నమ్మకం లేకపోతే ఇంత భారీ మెజార్టీ ఎవరు కదండి ప్రజలు.
గత 5 సంవత్సరాలు ఎలా అనిపించిందండి?
గత 5 సంవత్సరాలు అంతగా అనిపించలేదండి. బాబు గారు వచ్చిన తర్వాత చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు, అన్నీ చేసుకొస్తున్నారు.
మాలాంటి వాళ్ళకి కూడా బాగానే ఉంది, వ్యాపారం బిజినెస్ బాగానే ఉంది.
అమరావతి ఎలా ఉండబోతుంది? రాజధాని అమరావతి ఏ రేంజ్లో ఉండబోతుంది సార్?
అమరావతి చాలా బాగుంటుందండి. మేము కళ్ళకన్నా అమరావతి వస్తుందని మా నమ్మకం. బాబు గారు చేస్తారని కూడా మా నమ్మకం.
ఈ ప్రభుత్వం ద్వారా ఇంకా మంచి రోజులు వస్తాయంటారా?
వస్తాయండి, ఫుల్గా వస్తాయి, బాగా వస్తాయి.
ఒక మాటలో ఏం చెప్తారు ప్రభుత్వం గురించి?
ప్రభుత్వం చాలా హ్యాట్సాప్ అండి, బాగా చేస్తుంది. మేము నమ్మకంగా ఎన్నుకున్నందుకు మాకు బాగానే చేస్తుంది.
Okay sir, thank you sir.
మాకు నమ్మకం కలిగించేలా చేస్తున్నారు.